ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమో నారాయణాయ. ఉదయాన్నే లేచి సకల జీవాలకు కనిపించే దేవుడైన సూర్య భగవానుడిని ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఆదివారం సూర్య భగవానుడి మంత్రం జపించడం వలన నలుదిక్కుల నుంచి కీర్తి, అదృష్టం, ఐశ్వర్యం సిద్ధిస్తాయని ధార్మిక శాస్త్రాలలో ఉంది. ధార్మిక శాస్త్రాల ప్రకారం దేవతలందరిలో సూర్యుడికి గొప్ప స్థానం ఉంటుంది. ఆదిపంచ దేవతలుగా వినాయకుడు, శక్తి, శివుడు, విష్ణువుల తర్వాత సూర్య భగవానునికి స్థానం లభించింది. అందుకే సూర్య భగవానుడిని ఆదిత్యుడిగా పిలుస్తారు. సూర్యుడు మానవాళికి ప్రత్యక్షంగా కనిపించే దేవుడు. సూర్యుని వలనే గ్రహాల కదలిక, సూర్యకాంతితోనే జీవులు జీవాన్ని పొందుతాయి. జ్యోతిష శాస్త్రంలో సూర్యుడికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. 9 గ్రహాలలో సూర్యుడు మొదటి గ్రహం. సూర్యుని సంచారంతో గ్రహ ఫలాలు మారుతుంటాయి. ఆదివారం సూర్యభగవానుని ఆరాధనకు ప్రత్యేక దినంగా పరిగణిస్తారు. ప్రతి ఆదివారం ఉదయం సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించి ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ పూజ చేస్తున్న సమయంలో ఆదిత్య మంత్రాన్ని జపిస్తే ఆ వ్యక్తులకు వారి జీవితంలో గ్రహ పీడలు తొలగి సంతోషం, సౌభాగ్యం, కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. అదేవిధంగా పితృకర్మలకు సైతం సూర్యుడే అధిపతి. కాబట్టి తండ్రిని గౌరవించడం వల్ల మీ జాతకంలో ఆదిత్యుడు బలపడతాడు. జాతకంలో సూర్యుడు బలంగా ఉంటే నలుదిక్కుల నుంచి శక్తి లభిస్తుంది. సూర్యస్థానం బలహీనంగా ఉన్న వారి జాతకంలో తండ్రి కొడుకుల మధ్య చీలికలు ఏర్పడతాయి. హై బీపీ, ఎముకల బలహీనత, గుండె సంబంధిత వ్యాధులు సంభవిస్తాయి. సమాజంలో గౌరవం ఉండదు. ఎంత చేసినా కీర్తి మసకబారుతుంది. కాబట్టి జాతకంలో సూర్యుడు బలంగా ఉండాలి. ఇందుకోసం తండ్రిని గౌరవిస్తూనే సూర్య భగవానుడిని ఆరాధించాలి. ఏ విధమైన గౌరవం లేదా అవమానాల కారకం కూడా సూర్యభగవానుడే. అందుకే ప్రతి వ్యక్తి సూర్యభగవానుడిని నిండు విధేయతతో, భక్తితో పూజించడం చాలా అవసరం. అప్పుడే సూర్యభగవానుడు ప్రసన్నం అవుతాడు. ఇప్పుడు ఆదిత్య మంత్రము చూద్దాం. ప్రతిరోజు సూర్యభగవానుడిని పూజించాలి. ఆదివారం ఉదయం వేకువజామున నిద్రలేచిన వెంటనే ఉదయిస్తున్న సూర్యుణ్ణి నమస్కరిస్తూ ఓం సూర్యాయ నమః అంటూ ఈ మంత్రాన్ని జపించాలి. మీ ఆలోచనలు మొదలయ్యే సమయంలోనూ ఈ సూర్య మంత్రాన్ని జపించాలి. ఇప్పుడు ఆదిత్య మంత్రాన్ని చూద్దాం. నమః సూర్య శాంతాయ సర్వరోగ నివారిణే ఆయురారోగ్యమైశ్వర్యం దేహి దేవః జగత్పతే. ఈ సూర్యమంత్రాన్ని పఠించడం వల్ల ఆత్మశుద్ధి, ఆత్మగౌరవం, మనశ్శాంతి లభిస్తాయి. మనిషికి వచ్చే కష్టాలు దూరమవుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే